మేడ్చల్ జిల్లా ముత్యాలమ్మ గుడిలో చోరీ జరిగింది. పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి హెచ్ఏఎల్ రాఘవేంద్ర కాలనీ ముత్యాలమ్మ గుడిలో దొంగలు హుండీ పగలగొట్టి దొంగతనం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పూజారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్లోని హెచ్ఏఎల్ రాఘవేంద్ర కాలనీలోని వెల్ఫేర్ అసోసియేషన్లో శ్రీ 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 ముత్యాలమ్మ దేవాలయంలో నేను పూజారిగా చేస్తున్నాను. రోజు వారిగా వచ్చినట్టుగా నేను దేవాలయ అర్చనకు వచ్చి చూసేసరికి ముందుగా బయట ఉన్నటువంటి హుండీని పలగొట్టి ఎవరో దొంగలు మా దగ్గర ఉన్నటువంటి హుండీలో డబ్బులన్నీ తీసుకెళ్లారు. చిల్లర పైసలు మాత్రం అన్నీ హుండీ కింద పడ్డాయి, కొన్ని దాంట్లో ఉన్నాయి. మిగతా సొమ్ము మాత్రం అంతా నోట్లు, కాగితాలకు సంబంధించిన అన్నీ ఆ దొంగ తీసుకెళ్ళాడు. ఇది నేను రోజు పూజ చేస్తాను కాబట్టి ముందు నేనే వచ్చి చూసేసరికి అది కనిపించింది ఈరోజు మనకు. ముందుగా నాకు ఈ చూడగానే ఈ హుండీ పలగొట్టిన విషయాన్ని ముందు మా కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి కుంటా సిద్ధరాములు గారికి నేను తెలియజేశాను. ఆ తర్వాత ఆయన అందరికీ ఫోన్ చేసి ఉన్నటువంటి కాలనీ మెంబర్సు, దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్కి ఫోన్ చేసి అన్ని అందరినీ కూడా వచ్చి ఈ యొక్క హుండీని పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత మన పెట్రోలింగ్ చేసేటువంటి పోలీస్ వాళ్ళు.